దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రియులైన మీ అందరికీ శుభం కలుగునుగాక. మరొకసారి ఈ మాట ద్వారా మిమ్మల్ని కలుసుకునే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రాలు. దేవుడు అనుగ్రహించిన ఒక మంచి మాట, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను. ఎంత అద్భుతమైనటువంటి మాటను దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి ఉన్నారు. దేవుని యొక్క వాక్యములో హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 18వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. అవును, దేవుని యందు ఆనందించడం నేర్చుకోవాలి. ఈ రోజున చాలాసార్లు చాలామంది యొక్క ఆనందాలు ఎక్కడున్నాయంటే లోకంలోనూ లోక సంబంధమైన విషయాలపైనే ఉన్నాయి. కానీ దేవుని యందు ఆనందించుట వలన మనం బలము పొందుకుంటామని నెహెమ్యా గ్రంథంలో రాయబడి ఉంది. కనుక ఈరోజు వాక్యం వింటున్న నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుణ్ణి బట్టి ఆనందించడం అని అంటే దేవుని యొక్క గుణాతిశయములను బట్టి ఆనందించడం, ఆయన మన ఎడల చూపిన కృపను బట్టి ఆనందించడం, ఆయన మనకు అనుగ్రహించిన రక్షణను బట్టి ఆనందించడం, ఆయన మన ఎడల చేసే కార్యములను బట్టి ఆనందించడం, ఆయన మన ఎడల చూపుతున్న అపరిమితమైన ప్రేమను బట్టి ఆనందించడం. ఇట్లాగున్న దేవుని యందు ఆనందించడం మనం నేర్చుకోవాలి. దేవుని యందు సంతోషించడం నేర్చుకోవాలి. ఈ రోజున ఏదో లోకంలో ఏదైనా కొనుక్కున్నప్పుడో, ఏదైనా సాధించినప్పుడో, ఏదైనా సంపాదించినప్పుడో మనకి సంతోషం కలిగిద్ది, కాదనట్లా. కానీ అది తాత్కాలికమైనదే, ఆ పూట కొరకు మాత్రమే ఉంటుంది. కానీ దేవుని అందలి ఆనందం ఎల్లప్పుడూ ఉంటుంది. అందుకని అపోస్తులైన పౌలు గారు అంటారు కదా, ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి అని. కనుక దేవుని యందు ఆనందిస్తూ దైవ దీవెనలు పొందుదాం. అలాగే సన్నిధి పండుగ కొరకు సిద్ధపడదాం. ఆమేన్, ఆమేన్.